Welcome to Pura local news. Covid కేసులు పెరుగుతున్న నేపథ్యంలో సన్నద్ధంగా ఉండాలని మంత్రి దామోదర రాజనరసింహ వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని ఆదేశించారు. కోవిడ్ పరిస్థితిపై ఆయన ఉన్నతాధికారులతో రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు. Health secretary Christina, DH Ravinder Naik, DME Triveni, Gandhi ఆసుపత్రి సూపరింటెండెంట్ రాజారావు, ఉస్మానియా సూపరింటెండెంట్ నాగేంద్ర సహా పలువురు ఉన్నతాధికారులకు ఈ సమావేశంలోనూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అధికారులకు పలు సూచనలు చేశారు. గురువారం అన్ని ప్రధాన ఆసుపత్రిలో మాక్ డ్రిల్ పూర్తి చేయాలని అన్నారు. ఆసుపత్రులకు అవసరమైనటువంటి డిఎస్ఎంఎస్ ఐడిసి ద్వారా తీసుకోవాలని అన్నారు. రోగ లక్షణాలు ఉన్న వారికి వెంటనే కోవిడ్ పరీక్షలు చేయాలని, పాజిటివ్ వచ్చిన వాళ్ళకి శాంపిల్ను ఉప్పల్లో సిడిసికి పంపాలని ఆదేశించారు. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం పరిస్థితిపై వైద్య ఆరోగ్య సిబ్బంది మంత్రికి వివరించారు. రాష్ట్రంలో పాజిటివ్ రేటు 0.31%గా ఉందని అన్నారు. అంతకు మునుపు మంత్రి రాజా నరసింహం కోవిడ్ సన్నద్ధంపై కేంద్ర మంత్రి మాన్సుఖ్ మాండవీయ నిర్వహించినటువంటి సమావేశంలోనూ పాల్గొన్నారు. ఈ సమావేశంలో వివిధ రాష్ట్రాల్లో మంత్రులు కూడా పాల్గొన్నారు. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.